కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, పార్టీకే అంకితమై పనిచేసే మీరు కార్యకర్తలారా నిలిచారు. పార్టీకై కృషి చేసి మీ ఐకమత్య బలం.
జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
ఈ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే వాళ్ళం. ఈసారి కరోనా ప్రభావంతో ఇలా మన కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవటం ఒకంత బాధ అయినా ఏమైనా ఈ కరి నిబంధనలు పాటించాల్సిన వచ్చినందువల్ల మనం ఘనంగా నిర్వహించుకోలేకపోయాం. ఈరోజు కొండేపి అంటే అభివృద్ధిలో ముందుండే మొట్టమొదటిగా గుర్తొచ్చే వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అలాంటి గొప్ప వ్యక్తి వాళ్ళ ఆయన ఆశయాలకు కానీ, వ్యాపారంలో కానీ, అలాగే రాజకీయాల్లో కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేసి ఈరోజు జిల్లాలో చనిపోయిన పదమూడు సంవత్సరాలైనా మీ అందరి గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. అలాంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి వంశంలో పుట్టినందుకు మాకు కూడా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఆయన ఎక్కడా మచ్చ లేకుండా ఆ కుటుంబ గౌరవం కాపాడాలని ఒకే కుటిల నిశ్చయంతో మీ అందరం మీకు ఎప్పుడూ అండగా ఉంటాం. ఈ యొక్క ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా ఏ విధంగా పనులు చేస్తున్నారో మనందరం చూస్తున్నాం. మీరు కూడా ధైర్యంగా ఉండండి. మన కార్యకర్తలందరికీ కూడా ఈ కరోనా రావడం వల్ల మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నాం, కానీ ఇది అయిపోయినాక తప్పకుండా ప్రతి గ్రామంలో మీ అందరినీ ఒకసారి కలుసుకొని మళ్ళీ మన పార్టీకి పూర్వవైభవం తీసుకొని వస్తాం.
మారుపేరుగా విలువలు కలిగిన రాజకీయాలు చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు గారి యొక్క పదమూడవ వర్ధంతి కార్యక్రమాన్ని కోవిడ్ నిబంధనలు ఉన్నప్పటికీ కూడాను మండలంలోని అన్ని గ్రామాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చినందుగా ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మీడియా సభ్యులందరూ కూడాను నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మా గ్రామంలో ఈ మారుమూల నుండి తూర్పునాయుడుపాలెం గ్రామానికి ఒక చరిత్ర సృష్టించి ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. తూర్పు నాయుడుపాలెం కాకుండా కొండేపి నియోజకవర్గాన్ని కూడాను అభివృద్ధి పదంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి స్థానాన్ని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. నీతి నిజాయితీలతోటి వ్యాపారాలతో పైకొస్తూ తను ఈ గ్రామ సర్పంచ్ పదవి నుంచి వల్లూరు సొసైటీ చైర్మన్గా, పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా, అదేవిధంగా ఇక్కడ రెండుసార్లు కొండేపి శాసనసభ్యునిగా రెండు పర్యాయాలు కొండేపి మండలంలో ఆ రోజు వెంకయ్య నాయుడు గారి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు వారి సౌజన్యంతో పైలట్ ప్రాజెక్ట్ కింద మంచినీళ్ళు తీసుకొచ్చింది. అది పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు చేసినటువంటి కృషిని కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా నియోజకవర్గ అభివృద్ధిలో తనదైనటువంటి పాత్ర పోషించుకుంటున్న పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి ఈ జిల్లాలో ఎవరికీ లేని విధంగా కొండేపి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో అన్ని చోట్ల కూడా ఒక పండుగ వాతావరణం. ఈ రోజు కరోనా ఉన్నప్పటికీ కూడాను ఆరు మండలాల్లో కూడాను పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. నాకు తెలిసి ఈ జిల్లాలో ఏ నాయకుడు కూడాను ఈ విధంగా నియోజకవర్గం మొత్తం మీద కూడా జన్మదినాల్ని అదేవిధంగా వర్ధంతి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి నాయకుడు ఈ జిల్లాలో మరెవరూ లేరు. అది ఒక దామచర్ల ఆంజనేయులు గారికి జరిగిందనే విషయం తెలియజేసుకుంటూ ఆయనని ప్రజలు చిరస్థాయిగా ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. వారికి భవిష్యత్తులో కూడాను ఇంతకన్నా ఎక్కువగా నివాళులర్పించే విధంగా ప్రజలు సిద్ధమయ్యారనే విషయం తెలియజేసుకుంటూ ఈ పెద్ద ఆయన అడుగుజాడల ప్రకారం వారి ఆశయాలకు అనుగుణంగా జనార్దన్ గారు కావచ్చు, నేను కావచ్చు, సత్య గారు, మేమందరం కూడాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి పదమూడు వర్ధంతి సందర్భంగా ఆయన స్వగ్రామైనటువంటి తూర్పునాయుడుపాలెంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన చనిపోయి పదమూడు సంవత్సరాలైనా ప్రజల గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఈ ప్రకాశం జిల్లాలో మచ్చలేని నాయకుడిగా, నీతి నిజాయితీలకి మారుపేరుగా వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఒక పల్లెటూరులో జన్మించిన ఎక్కడో రాష్ట్ర స్థాయిలో చిరస్థాయిగా అందరి గుండెల్లో నిజాయితీ పరుడు ఎవరైనా ఉన్నారంటే రాజకీయాల్లో దామచర్ల ఆంజనేయులు గారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే కొండేపి అభివృద్ధిలో ఆయన చేసిన కొండేపి అభివృద్ధి కానీ ప్రకాశం జిల్లా అభివృద్ధికి కానీ ఆయన ఎనలేని కృషి చేశారు. పార్టీలు మారకుండా ఒకే సిద్ధాంతంతో విలువలతో కూడిన రాజకీయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఆయన వంశంలో జన్మించినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఎక్కడ ఆయన పేరు ప్రఖ్యాతులకి భంగం కలగకుండా తప్పకుండా ఆయన విలువలతో కూడిన రాజకీయాలే పాటిస్తామని, అలాగే ఈ యొక్క కొండేపి నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మేము కూడా మా కార్యకర్తలకు అండగా ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే వాళ్ళం. ఈ కరోనా నేపథ్యంలో నిర్వహించలేకపోయినందుకు బాధగా ఉన్న కార్యకర్తలు మాత్రం నాయకులు కానీ కొండేపి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క నాయకులకి మనసు
సందర్భంగా ఆ మహానాయకుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒక చిన్న గ్రామం తూర్పునాయుడుపాలెం, టంగుటూరు మండలంలో ఉన్నటువంటి గ్రామంలో పుట్టి నీతి నిజాయితీగా విలువలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పర్యాయాలు మంత్రిగా చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ దామచర్ల ఆంజనేయులు గారు. ఈ గ్రామంలో తూర్పునాయుడుపాలెం సర్పంచ్గా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి వల్లూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగాను, ఆ తదుపరి జిల్లా ప్రకాశం జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా రైతులకి ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి దామచర్ల ఆంజనేయులు గారు. కొండేపి నియోజకవర్గంలో రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా చేసి, రెండు పర్యాయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రిగా చేసి ఈ జిల్లా అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించారు. సుబాబులు రైతులకు కావచ్చు, జామాయిల రైతులకు కావచ్చు, మార్కెట్ కమిటీల ద్వారా కొనుగోలు చేసి వాళ్ళని ఆదుకుంది స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు. అంతేకాకుండా కొండేపులో పొగాకు బోర్డు ఏర్పాటు చేయించి పొగాకు రైతులకి ఆదుకుంది కూడా దామచర్ల ఆంజనేయులు గారు. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహకారంతో పైలట్ ప్రాజెక్ట్ ద్వారా మంచినీళ్ళను తీసుకొచ్చి కొండేపి నియోజకవర్గంలో దాహార్తిని తెచ్చింది కూడా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. కొండేపి నియోజకవర్గంలో తనదంటూ చెరగని ముద్ర వేసుకొని జిల్లా మంత్రిగా జిల్లా అభివృద్ధికి పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి దామచర్ల ఆంజనేయులు గారు.
నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ఏ ఇతర నాయకుడికి కూడాను పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి జరిగిన విధంగా పుట్టినరోజు వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ ఎక్కడా జరగడంలా. కొండేపి నియోజకవర్గంలో ఆరు మండలాలు మరియు జిల్లా కేంద్రంలో కూడాను ప్రతి సంవత్సరం కూడాను దామచర్ల ఆంజనేయులు గారి యొక్క జన్మదినాన్ని, వారి యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నారంటే వారు ప్రజల్లో తనదైన ముద్రని, ప్రజల్లో గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఇది నిదర్శనం తెలియజేసుకుంటూ, కరోనా నిబంధనలు ఉన్నాయి అయినప్పటికీ కూడాను చాలా కాలం నుంచి బయటకు రానటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలందరూ ఈ రోజున చాలా ఉత్సాహంగా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి యొక్క వర్ధంతి వేడుకలను జరుపుకున్నందుకు వారందరికీ
జరుపుకోవటం జరిగింది. ఈరోజు ఈ కరోనా కారణంగా కుటుంబ సభ్యుల మధ్య మాత్రమే జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకునే పరిస్థితి. ఈ సంవత్సరం కరోనా మహమ్మారి వల్ల ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతులయ్యి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈరోజు పరిస్థితులను చూస్తే మన దామచర్ల వారి కుటుంబం, వారి రాజకీయ నేపథ్యం, పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి అడుగుజాడల్లో వారి మనమలు జనార్దన్ గారు కానీ అలాగే సత్య గారు కానీ కూడా వారి నియోజకవర్గాల్లో ముందుకు వెళ్తూ ఉన్నారు. గత పరిస్థితులు చూస్తే, ఇప్పుడు పరిస్థితులు చూస్తే మన దామచర్ల ఆంజనేయులు గారు మచ్చలేని వ్యక్తిగా, మగటంలోని మహారాజుగా, ఆయన మంత్రివర్యులుగా పనిచేసి ఆయన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలను కొండేపి నియోజకవర్గంలో చేశారు. అటు రైతులకు కానివ్వండి, ఇటు ప్రజలకు కానివ్వండి, గ్రామాల్లో మంచినీటి సౌకర్యాలు కానివ్వండి, అలాగే టొబాకో బోర్డు కానివ్వండి, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా ఈరోజు మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో కొండేపి నియోజకవర్గం గత రెండు పర్యాయాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అలానే జరిగింది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే గత రెండు సంవత్సరాల నుంచి కొండేపి నియోజకవర్గంలో వైసీపీ వర్గంలో కుమ్ములాటలు, కొట్లాటలతోటి అభివృద్ధి లేకుండా జరుగుతున్న పరిస్థితులు మీరు అందరూ చూస్తున్నారు. దీన్ని గమనించి ప్రజలు కూడా మనం చేసిన తప్పుని సరిదిద్దుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అకృత్యాలు మీరు అందరూ గమనిస్తున్నారు. మీరు వీటన్నింటినీ కూడా చూసి ప్రస్తుత ప్రభుత్వంలో మన రాజకీయం ఎలా ఉందంటే ఎంత ఘోరంగా ఉందో మీరు చూస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం విషయానికి వస్తే కొడాలి నాని మాట్లాడే మాటలు కానివ్వండి, అలాగే ఎస్సీల మీద అఘాయిత్యాలు కానివ్వండి, ఘోరాలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా అని ఆయన మాటలు ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పిన పరిస్థితులు లేవు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, ఈ కొండేపి నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ ముద్ర దానికి తోడు ఇక్కడ పరిస్థితి దామచర్ల కుటుంబం ముద్ర కూడా ఎక్కువగా ఉందని ఈ సమావేశానికి అందరూ కూడా తెలియజేస్తూ, ఈ మహమ్మారి కరోనా బారి నుండి ప్రజలందరూ కూడా త్వరగా కోలుకొని మీరందరూ కూడా.